హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజు అయితే వైజాగ్లోని ఎంవిపి కాలనీలో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి స్వీట్స్ అని ఈ షాప్కి అయితే వచ్చానండి. ఇక్కడ ఏంటంటే వేడివేడి నేతి bobbatlu అయితే ఫేమస్ అండి. అంటే అన్ని రకాల స్వీట్లు బాగుంటాయి, bobbatlu స్పెషల్గా వీళ్ళ దగ్గర ఇంకా బాగుంటాయి అన్నమాట. ఇదేంటంటే ఎంవిపి కాలనీలో టీటీడీ కళ్యాణ మండపం ఉంది కదండి, ఆ దగ్గరలో ఉంటుంది అన్నమాట. చాలా బాగుంటాయండి ఇందులో స్వీట్స్ అయితే మాత్రం. ఏంటంటే పండగలు వస్తే అసలు ఖాళీ ఉండదండి, షాప్ అయితే ఖాళీ ఉండదన్నమాట. మాకు ఇచ్చేసాయండి తొందరగా అని అందరూ తొందర పెట్టేస్తూ ఉంటారన్నమాట. ఇగోండి లోపల ఏమేమి స్వీట్లు ఉన్నాయి అవన్నీ చూద్దారండి. ఇదిగోండి లోనకి అడుగు పెట్టేసరికి ఆ స్వీట్లన్నీ మనల్ని రారా రమ్మని పిలుస్తున్నట్టు ఉంటాయండి. చాలా బాగుంటాయి అన్నమాట, చూడడానికి తినడానికి కూడా బాగుంటాయి. ఇక్కడ చూసారా ఇవన్నీ ప్యాకింగ్ చేసి ఉన్నాయి. మామూలుగా మనకి ప్రధానం టైంలోని బారసాల టైంలోని అలాగే సార్లు పెడుతుంటారు కదండి, అవ్వండి. చూసారా ఇది జీడిపప్పు పాకం అన్నమాట. అంటే అచ్చులు వేశారు, జీడిపప్పు బెల్లం కలిపి అచ్చులు అన్నమాట అవి. పెళ్ళిళ్ళకి అది ఇక్కడ ఆర్డర్ ఇచ్చేస్తూ ఉంటారండి, సారి సామాన్లన్నీ ఇక్కడ ఆర్డర్ ఇచ్చేస్తారన్నమాట. మనకి చూసారా పైన ప్లేట్లు అవి ఉన్నాయి కదా, ఇలాగ ప్రధాన టైంలో డెకరేషన్కి అలాగ ప్లేట్లలో పెట్టి పైన పాలిథిన్ కవర్తో ర్యాప్ చేసి అలా పెడుతూ ఉంటారు కదండి. వాటి కోసం ప్లేట్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఆ ప్లేట్ సైజు బట్టి మోడల్ బట్టి మనకి రేట్లు ఉంటాయండి. ఇగో చూసారా ఇక్కడ మనకి స్పెషల్ ఏంటంటే రసమలై అద్భుతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఇక్కడ రసమలై అయితే, బాగా మంచి టేస్ట్గా ఉంటుందండి. ఈ డబ్బాలు చూసారా ఇక్కడ అన్నీ అన్ని ప్యాకింగ్ చేసి ఉంటాయి. ఇంకా స్టాఫ్ కూడానండి మనకి నీట్గా గ్లౌజులు మళ్ళీ హెయిర్కి క్యాప్ వేసుకుని నీట్గా ఉంటారండి. అంత షాప్ అంతా బాగా మెయింటైన్ చేస్తారన్నమాట. ఇవి చూసారా కారపొడులని అవన్నీ కూడా ఇలా మనకి చిన్న చిన్న ప్యాకెట్లో దొరుకుతాయి అన్నమాట. స్వీట్లు హాట్లు కూడా అంటే మనకి చూడండి గులాబీ గుత్తులు ఉంటాయి చూసారా, అవి మన ట్రెడిషనల్ వంటలన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయండి. చలివిడి, జున్ను ఇలా అన్ని రకాలు ఉంటాయన్నమాట ఇక్కడ. ఇగో చూడండి మనకి ఏదైనా ఫంక్షన్ అనేసరికి ఇక్కడికి వచ్చేస్తే చాలండి, మనం అన్నీ ఆర్డర్ ఇచ్చేసుకుని వెళ్ళిపోవచ్చు అన్నమాట. ప్రతి పండగకి కూడా ఇక్కడ ఇంత రష్గానే ఉంటుందండి. జనాలు అయితే చూసారా ఎలా ఉన్నారో. ఇంకా ఇక్కడ స్పెషల్ ఏంటంటే bobbatlu అండి. bobbatlu అయితే మాత్రం అప్పటికప్పుడు వేసి స్పెషల్గా వేడివేడిగా ఇస్తారండి. చాలా బాగుంటాయి అన్నమాట, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టు ఉంటాయండి. ఇంకో చూడండి మరీ ముఖ్యంగా పండగలు ఇలా దివాళీ అని, రాఖీ పండగ అని, సంక్రాంతి అని ఇలాంటి పండగల టైంలో అయితే అసలు ఇంకా ఖాళీయే ఉండదన్నమాట. ఇంకా వీళ్ళు స్పెషల్ bobbatlu ఏంటంటే మనకి కలాకండ్తో bobbatlu అండి. ఇక్కడ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే మనకి bobbatlu జనరల్గా పూర్ణం పెడతారు కదా లోపల, అలా కాకుండా ఇక్కడ కలాకండ్తో bobbatlu ఉంటాయండి. కేజీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాట. చాలా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేయొచ్చు, అవి చాలా బాగుంటాయి. ఒకసారి తింటే మాత్రం మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తాయి అన్నమాట, అంత బాగుంటాయి.
హాట్స్లో కూడా చాలా వెరైటీలు ఉంటాయండి. మిక్చర్లు, జంతికలు, చెగుడీలు, ఇలాగ మిక్చర్లో కూడా నాలుగైదు రకాలు ఉంటాయండి. ఒకటే టైప్ కాకుండా నాలుగైదు రకాలు ఉంటాయి. ఇంకా స్వీట్లు అయితే చెప్పక్కర్లేదు అన్నమాట. మనకి ట్రెడిషనల్ బూరెలు, గారెలు, పాకం గారెలు ఇలా అన్నీ ఉంటాయండి. చలివిడి అని, జున్ను అని ఇవన్నీ కూడా ఉంటాయి. నార్మల్గా ఈ సున్నుండలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇంకా రాగులతో సున్నుండలు అండి, అవి కూడా ఉన్నాయి. ఈ మోతిచూరు లాడులు కూడా చాలా బాగుంటాయండి. ఇలాగా చాలా ఒక్కొక్క రకంలో రెండు మూడు వెరైటీలు ఉంటాయండి. ఒక స్వీట్లో రెండు మూడు రకాలు చేస్తారన్నమాట. అలాగా ఇక్కడ ఏ ఐటెం తీసుకున్నా కానీ చాలా మంచి టేస్ట్గా ఉంటాయన్నమాట. మీకు ఏదైనా ఫంక్షన్స్ ఉన్నాయి అలా అన్నప్పుడు ఇలా ఆర్డర్ ఇస్తే ఆర్డర్స్ కూడా తీసుకుంటారండి వాళ్ళు. చక్కగా మనకి నీట్ ప్యాకింగ్ అయితే చేసి ఇస్తారు. ఇంకా మనకి ఏ ప్లేట్ డెకరేషన్ కావాలి అలా అనుకుంటే దానికి ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారన్నమాట. అలాగ ఉంటాయన్నమాట. ఇంకా ఇలాగ డ్రింక్స్ అని, రసమలైలు అని అవి కూడా ఉంటాయండి. ఇంకోండి ఇలా అన్నీ పెట్టేసి ఉంచుతారా. మార్నింగ్ వెళ్ళి చూసేసరికి ఫుల్గా ఉంటాయి, కాసేపటికి వెళ్ళేసరికి అన్నీ అయిపోతాయండి. అంత క్విక్గా ఉంటుంది అన్నమాట. ఈ తాపేశ్వరం కాజాలు, తాపేశ్వరం bobbatlu అన్నది ఈ చుట్టుపక్కల అయితే మారు మ్రోగిపోతుందండి పేరైతే. అన్నిటి దగ్గర చేసే బొబ్బట్లే కదా, అన్నిటి దగ్గర ఉండే స్వీట్లే కదా అనిపిస్తుంది. కానీ ఈ తాపేశ్వరం వాళ్ళది మాత్రం ఒక స్పెషల్ టేస్ట్ ఉంటుందండి. నాకైతే బాగా నచ్చుతుంది అన్నమాట. ముఖ్యంగా ఇలాగ పెళ్ళిళ్ళు అలా అనుకున్నప్పుడు సార్లకి అవి కూడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు అన్నమాట చక్కగాను. చూడండి ఒక్కొక్క వెరైటీ చూస్తుంటే అసలు నోరు ఊరిపోతూ ఉంది నాకైతే మాత్రం. చూడండి మంచి మంచి వెరైటీ వెరైటీ స్వీట్లు ఉంటాయండి. ఇన్ని రకాల స్వీట్లు ఉంటాయా అనిపిస్తుంది అన్నమాట ఇక్కడ చూసేసరికి. ఇక చూడండి చక్కగా గార్నిషింగ్ బాగుంటుంది. ముఖ్యంగా నీట్నెస్ అండి, చక్కగా బాగా మెయింటెనెన్స్ చేస్తారన్నమాట. హైజీన్గా ఉంటుంది షాప్ అయితే, చాలా హైజీన్గా ఉంటుందండి. మనకి ఎక్కడ చెత్తగా ఉన్నది చేతులు పెట్టేస్తున్నారు అలా ఏం ఉండదు అన్నమాట. ఇక చూడండి నువ్వుల లడ్డూలు ఇవన్నీ కూడా ఉంటాయండి. చెప్తున్నాను కదా, మన ట్రెడిషనల్ ఐటమ్స్ అన్నీ ఒకసారి టేస్ట్ చూడాలి అలా అనుకున్నప్పుడు ఇక్కడికి వచ్చేసి చక్కగా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. అరిసెలు ఇలాంటివన్నీ ఇంట్లో చేయడం కొంచెం కష్టం అనిపించిన ఐటమ్స్ అన్నీ చక్కగా కొనుక్కోవచ్చు అండి. ఎందుకంటే ప్రతి పండగకి మన ఇంట్లో వండుకుంటే ఆ సంతృప్తి వేరు, కానీ వండుకున్నప్పుడు శ్రమ పడాలి, ఒకటో రెండో వండుకోగలం. కానీ మాటికి ఐటమ్స్ మార్చుకోవాలి అనుకున్నప్పుడు ఇలాగ షాప్లో కొనుక్కుంటే మనం పూతరేకులని, ఇలాగ కాకినాడ కాజాలని ఇలాంటివన్నీ ట్రై చేయొచ్చు. ఇదేంటంటే ఎంవిపి కాలనీలో డబల్ రోడ్ ఉంటుంది కదా, దానికి దగ్గరలో టీటీడీ కళ్యాణ మండపం ఉందండి, దాని దగ్గరలో ఉందన్నమాట ఇది. Thank you for watching.